Hi friends, Dhurandhar movie O T T రైట్స్ను ఒక సంస్థ అందుకుంది. అంతేకాకుండా ఈ ఓటీటీ సినిమాను కూడా తెలుగు వెర్షన్లో కూడా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బాలీవుడ్ స్టార్ హీరో రణవీర్ సింగ్ హీరోగా ఉరి ఫేమ్ ఆదిత్య ధర్ దర్శకత్వంలో వచ్చిన సినిమా భారీ యాక్షన్ థ్రిల్లర్గా ధురంధర్ గత ఏడాది డిసెంబర్ ఐదున రిలీజ్ అయ్యి సంచలన విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ వచ్చిన ధురంధర్ మూవీ విడుదలైనప్పటి నుంచి ఎవరు ఊహించినంతగా భారీ రెస్పాన్స్ అందుకుంది. ఇప్పటి వరకు ఈ మూవీ సుమారుగా పదమూడు వందల కోట్ల గ్రాసును రాబట్టినట్టు తెలుస్తుంది. బాలీవుడ్ హిస్టరీలోనే ఇదొక అత్యధికమైన వసూలు రాబట్టిన చిత్రంగా రికార్డులు బద్దలు కొట్టినట్టుగా చేస్తుంది. ఇప్పటి వరకు బాలీవుడ్లో ఈ అత్యంత వసూలు రాబట్టిన సినిమా ఇది కూడా ఏదీ లేదు. అయితే గత కొన్ని నెలలుగా ఈ సినిమా ఓటీటీ రైట్స్ గురించి తెగ హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఈ మూవీ విడుదలైన రెండు నెలలు కావచ్చు, ఇప్పటికీ బుక్ my show app ద్వారా పాతిక వేల పైగా టికెట్లు అమ్ముడు పోతూనే ఉన్నాయి. ఒక పక్క నుంచి కొత్త సినిమాలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. కానీ ధురంధర్ మూవీ చిత్రం మాత్రం ఇప్పటి వరకు బుక్ my షోలో ట్రెండ్ను హాట్ టాపిక్గా నిలిచినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మూవీ ఓటీటీ రైట్స్ను అత్యంత ప్రముఖంగా సంస్థ అయిన నెట్ఫ్లిక్స్ అందుబాటులో తీసుకుంది. అయితే ఈ మూవీని జనవరి ముప్పైన ధురంధర్ని అన్ని ప్రాంతీయ భాషలో ఓటీటీ రైట్స్ను నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ధురంధర్ సినిమాని ఓటీటీ రైట్స్ ప్రకారం రెండు వందల ఎనభై కోట్లకు రూపాయలకు కొనుగోలు చేసినట్టుగా నెట్ఫ్లిక్స్ సంస్థ వెల్లడించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మూవీని థియేటర్ వెర్షన్లో తెలుగులో రిలీజ్ చేయడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ ఓటీటీ రైట్స్ వల్ల రిలీజ్కు సిద్ధంగా లేనట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఓటీటీ సంస్థ ఒక నిర్ణయం తీసుకున్నట్టు. అయితే ఈ ఓటీటీ సంస్థ ఏంటంటే తెలుగు వెర్షన్లో ఈ చిత్రాన్ని ఈ నెల ముప్పైన నెట్ఫ్లిక్స్లో అందుబాటులో రానుంది. అయితే ప్రాంతీయ అన్ని భాషలతో కలిపి తెలుగులో కూడా ఈ సినిమా జనవరి ముప్పైన నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మరొక వైపు ధురంధర్ టూ సినిమాపై భారీ చర్చలు జరుగుతున్నాయి. ఈ సినిమా మార్చి పంతొమ్మిదిన హిందీతో పాటు కొన్ని ఇతర ప్రాంతీయ భాషలు, మరి ముఖ్యంగా తెలుగుతో పాటు అన్ని భాషల్లో కూడా రిలీజ్ చేయడానికి ధురంధర్ టూను ప్లాన్ చేస్తున్నట్టుగా మేకర్సు మరి చిత్ర యూనిట్ తెలిపినట్టుగా తెలుస్తుంది. ఈ మూవీ టీజర్ కోసం యూత్ సినీ ప్రేక్షకులు అత్యంత ఎదురుగా చూస్తున్నారు. ఇకపై ఈ సినిమాని రణవీర్ సింగ్తో పాటు బాలీవుడ్ సీనియర్ నటుడు అక్షయ్ ఖాన్, అమర్నాథ్, అర్జున్ రాంపాల్, సంజీవ్ దత్, సరా అర్జున్, రాకేష్ బేడి, మౌకల్ గోనంద తదితరులు ఈ కీలక పాత్రలో పోషించినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాని ఈ సినిమా ధురంధర్ టూ సినిమా చరిత్రాత్మకంగా సృష్టించి భారీ విజయాన్ని అందుకుంటుందని ఇప్పటికే ధురంధర్ సినిమా వన్ రిలీజ్ అయిన తర్వాత టూపై భారీ అంచనాలతో భారీ ఎక్స్పెక్టేషన్లతో ఉన్నాయి. మరి ఈ సినిమా కోసం ఎంతోమంది ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మరియు తెలుగు ఫ్యాన్స్ అంటే మరి ఈ సినిమా ధురంధర్ సినిమా కోసం ఎంతగా ఈగర్గా ఎదురు చూస్తున్నారో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్.